Alluri Sitaramaraju district police నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్, జీకే వీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with B D teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి six steel carriage land mines దొరికింది, టూ డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, one K E L company explosive material దొరికింది, one fifty meters of electrical wires, ఇది flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతున్న దానికోసం దొరికింది. Nails and iron nets nuts ఈ five kgs as splinter units Maoist party are known to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఆ, ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసల బంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and V I Ps. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫర్ this dump recovery, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంకా ఒకటి, I would like to take this opportunity to congratulate and compliment my team of officers, especially Additional S P Chintapalli Kishore Komi I P S గారు, S I G Madugula Srinu, S I Sileru Ramakrishna and R S I Rohit for their exemplary performance, plus all men up to P C level వాళ్ళు అందరూ బాగా పని చేసుకున్నారు. ఇంకా ఒక C I rank officer Ashok Kumar ఈరోజు జాయిన్ లేకపోయారు, కానీ అతనికి కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గాను టచ్లో ఉండేసి ఇది అనర్త్ చేయడం జరిగింది.